ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు రాజేష్ దగ్గరికి వస్తారు. రాజేష్ చాలా డల్గా కనిపించడంతో, ఏమైందిరా, నన్ను సంతోషంగా ఉండమని చెప్పి నువ్వేంటి ఇలా బాధగా ఉన్నావు, ఏమైంది అని అడుగుతారు బాలు. ఏం లేదురా, ఆ గుణ దగ్గర అప్పు చేశాను కదా, మొన్న చీటీ నేను తీసుకొని ఆ అప్పు మొత్తం క్లియర్ చేద్దాము అనుకున్నాను. కానీ నువ్వేమో చెల్లమ్మకి ఏదో కొనాలని చెప్పడంతో ఆ చీటీ నీకు ఇచ్చేశాను. ఇప్పుడు గుణ నాకు వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తున్నాడు. అసలు వడ్డీ ఇవ్వకపోతే నా కార్ని లాక్కుంటానని చెప్పి మరీ వెళ్ళాడు అనగానే, అంత మాట అన్నాడా? నెల నెల వడ్డీ తీసుకుంటున్నాడు కదా, ఇంకేంటి వాడికి బాధ? పది నిమిషాలు ముందు వస్తే వాడి సంగతి ఇటు ఆటో తేల్చేసేవాణ్ణి అని అంటాడు బాలు. వద్దులేరా, ఎందుకంటే ఎప్పుడైనా అవసరం మనలాంటి వాళ్ళకి పడుతూ ఉంటుంది. ఆ గుణ అలా అన్నాడని వాడి దగ్గర అప్పు చేయకుండా ఉండలేం కదా, ఏదో ఒక సమస్య మన కుటుంబాలకి వస్తూనే ఉంటుంది. మధ్యతరగతి కుటుంబాలంటేనే అంతే, ఏదో ఒకలాగా ఈ కిరాయిలు బాగా చేసి వాడి వడ్డీ కట్టేస్తాను, బ్రతిమలాడుకుంటాను, ఒక నెల తర్వాత చీటీ ఎత్తుకొని వాడి అప్పు తీర్చేస్తాను. ఇక అలాంటప్పుడు మనకి గొడవలు అవసరం లేదు కదా అని అంటారు రాజేష్. నిజమేలే, ఆ చీటీ తీసుకొని నేను సంతోషంగా ఉన్నాను, నువ్వేమో వాడితో మాటలనిపించుకుంటున్నావు. సర్లేరా, వాడేదో అన్నాడని నువ్వు బాధపడద్దు అని చెప్పి బాలు రాజేష్కి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మీనా ప్రభావతికి కాఫీ ఇస్తుంది. చాలు చాలే, అడిగినప్పుడు గరానాగా సమాధానం చెప్తావు, అవసరం లేనప్పుడు కాఫీ తీసుకుని వస్తావు. నేను మీనాక్షి ఇంటికి వెళ్తున్నాలే, తను చిక్కగా కాఫీ చేసిస్తుంది, చాలా కబుర్లాడుకోవాలి అనగానే, అత్తయ్య వంట మొత్తం పూర్తయింది, అలాగే మీరు మామయ్య గారు భోజనం చేసుకుని అప్పుడు వెళ్ళొచ్చు కదా అని అంటుంది. చాలే, నువ్వు పూల కొట్లో గిరాక్కని సాకు చెప్పి అదిగో అక్క తొక్క అని చాలామందితో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేస్తావు. పొద్దున లెగిస్తే మీ ముఖాలే చూడాలి, నేను వెళ్ళి వస్తాలే, మీ మామయ్యకి నువ్వే వడ్డించు అని చెప్పి ప్రభావతి మీనాక్షి ఇంటికి బయలుదేరుతుంది. ఇక మీనాక్షి ప్రభావతి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నీకేంటమ్మా, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు, అలాగే నువ్వు చెప్పినట్టు వినే కోడలు మీనా ఉంది, బాలు డబ్బు తెస్తున్నాడు, కూతురేమో డబ్బున్నమ్మాయి, ఇప్పుడు నువ్వు ఇలాగే చెప్తావులే అనగానే, వదిన అలాగే అనుకుంటామా, ఆ రోహిణి చాలా అంటే చాలా మంచిది, కానీ మా మనోజ్ గాడే.
ఉద్యోగం లేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు అనుకుంటే ఉద్యోగం వచ్చింది. కానీ వాళ్ళ నాన్న దగ్గర చాలా డబ్బులున్నాయి కదా, ఆ డబ్బుతో మనోజ్కి మంచి బిజినెస్ పెట్టించమని అడుగుతున్నాను. కానీ రోహిణి ఊ అనట్లేదు ఆనట్లేదు. ఇక శృతి మగరాయుడే, ఏదైనా అంటే మొహం మీద అంటుంది అనగానే అర్థమైంది ప్రభావతి, వీళ్ళిద్దరూ నువ్వు చెప్పింది ఏమీ వినటం లేదు. నిజం చెప్పాలంటే మీనానే వింటుంది. నీకు పొద్దున్న కాఫీ, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, అలాగే బట్టల దగ్గర నుండి అన్నీ తానే చేస్తుంది. మరి తన గురించి ఎందుకు చెప్పట్లేదు అని అంటుంది. అనుకున్నాను నువ్వు కూడా ఈ మధ్య ఆ మీనా భజన పాడుతున్నావులే, ఇదంతా పక్కన పెట్టు, బయటికి వెళ్దాం పదా. చాలా రోజులైంది అలా సెంటర్లో అన్నీ చూస్తూ ఇక షాపింగ్లో ఏమైనా తక్కువ వచ్చినాయేమో అని చూడాలి అనగానే, అవును అక్షయ తృతీయ వస్తుంది కదా, ఏమైనా కొనుక్కోవా వదినా అని అంటుంది. నా ముఖం, నా దగ్గర ఏముంది, మొన్న బాలుగడు తన భార్యకి సూత్రాలు చేయించాడు, తెగ పొంగిపోయాడు అనగానే, ఏమోలే చిన్నగా సూత్రాలు చేయించి పెద్ద పెద్ద మేడలు కట్టే యోగ్యత వస్తుందేమో, కష్టం చేసే వాళ్ళకి కష్టం కనబడుతుంది కదా అని అంటూ ఉంటారు మీనాక్షి. ఇది ఇలా ఉండగా శృతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఏంటి బేబీ, ఇన్ని రోజులకి మీ మమ్మీ గుర్తొచ్చిందా? ఈ మధ్య నువ్వు ఫోనే చేయటం లేదు, ఒక్కసారి చేసి నీకు బాగా డబ్బు పొగురు అన్నావు. ఏమైంది బేబీ, అక్కడ నీకేమైనా ఇబ్బందా? ఇబ్బంది అయితే ఇక్కడికి వచ్చే బేబీ అని అంటుంది శోభ ఇక శృతితో. మమ్మీ నువ్వు గుర్తొచ్చి ఫోన్ చేస్తే నన్ను అక్కడికి రమ్మంటావేంటి? నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీనా చాలా రుచిగా వంట చేస్తుంది. మా ఆంటీ నన్ను ఎప్పుడూ ఒక్క మాట కూడా తిట్టరు. అలాగే మా అంకుల్ నన్ను చాలా ప్రేమగా చూస్తారు. ఇక రవి నేను ఫ్రెండ్ లాగే ఉంటాము. అలాంటప్పుడు ఇక్కడ నాకేమొచ్చింది ఇబ్బంది? నువ్వు డాడీ గుర్తుకొస్తే ఫోన్లో మాట్లాడతాను. ఈరోజు డబ్బింగ్ స్టూడియోకి సెలవు, అందుకే ఇంట్లో ఉన్నాను అని అంటుంది శృతి. బేబీ వారం రోజుల తర్వాత నేను మీ ఇంటికి వస్తాను అనగానే, ఎందుకు మమ్మీ అనగానే, నీకు తెలియదులే, కొన్ని పెళ్ళయ్యాక జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరగాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది. సరే మీ డాడీ వస్తున్నారు, ఫోన్ కట్ చేస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది శోభ. అబ్బా ఈ మస్కిటోస్ ఏంటి? ఆన్లైన్లో ఒక స్ప్రే ఆర్డర్ ఇచ్చాను, ఒకే ఒక్క స్ప్రేతో ఇక ఇంట్లో దోమలు ఖతమవుతాయని చెప్పడంతో ఆర్డర్ ఇచ్చాను, ఇంకా రాలేదేంటి? అసలే ఈవినింగ్ అయ్యేసరికి దోమలు రాక్షసుల్లాగా మీద పడుతున్నాయి అని చెప్పి అనేలోపు ఇంతలో కొరియర్ బాయ్ వస్తాడు. ఇక ఆన్లైన్లో బుక్ చేసిన స్ప్రేని తీసుకుంటుంది శృతి. అమ్మయ్య ఈరోజు దోమలు రండి, అప్పుడు మీ సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక శృతి దోమల స్ప్రేని ఇల్లంతా బాగా కొడుతూ ఉంటుంది. ఇంతలో ఇక పూలన్నీ పక్కన పెట్టి మీనా లోపలికి వస్తుంది. ఏంటి శృతి, ఏంటి ఇల్లంతా ఇలా వాసన వస్తుంది, ఏమైంది అని అడుగుతుంది. అయ్యో దోమలు కదా మీనా, దోమలు గనక కుట్టాయంటే డెంగ్యూ, మలేరియా అలాగే అన్నీ వస్తాయి, అందుకే ముందుగానే ఆర్డర్ పెట్టి ఈ స్ప్రే తెప్పించాను అనగానే ఎక్కువ కొడుతున్నావేంటి వేంటి, అలాగే ఈ స్ప్రే కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. అలాగే ఉంటుందిలే అని చెప్పి స్ప్రే కొట్టేసి అమ్మయ్య ఈరోజు ఫ్రీగా పడుకోవచ్చు అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది శృతి. ఇంతలో ఇక సత్యం వస్తారు. మామయ్య అత్తయ్య ఇంకా రాలేదు, మీకు భోజనం వడ్డించినా అనగానే అమ్మ మీనా ఏంటి ఈ స్మెల్ వస్తుంది, ఇది నాకు ఇబ్బందిగా ఉందమ్మా అనగానే మామయ్య అది అనేలోపు అమ్మ మీనా నాకు ఊపిరి అందటం లేదు, నాకు ఊపిరి అందట్లేదు అనగానే మామయ్య ఏమైంది ఏమైంది అని చెప్పి ఇక కంగారుగా మీనా సత్యం దగ్గరికి వస్తుంది. సత్యం వెంటనే స్పృహ కోల్పోతారు. ఇటువైపు శృతి ఇక పాటల్ని పెట్టుకుని చెవులో డ్యాన్స్ వేస్తూ మీనా ఎంతగా కేక పెట్టినా వినిపించకుండా ఇక లోపలే డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. మీనాకి కంగారు వస్తూ ఉంటుంది. మామయ్యకి మళ్ళీ ఆ స్ట్రోక్ వచ్చినట్టుంది అని చెప్పి ఇక ప్రభావతికి ఫోన్ చేద్దాము అంటే ప్రభావతి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇటువైపు శృతి ఎంతకీ రాదు. హుటాహుటిన ఆటోలో ఇక సత్యాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది మీనా. ఇక బాలుకి ఫోన్ చేస్తూ ఉంటే బాలు కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా హలో మీనా ఏంటి ఈ టైంలో చేశావు, చెప్పాను కదా ఈవినింగ్ వస్తానని అనగానే ఏమండి మావయ్య గారికి మావయ్య గారికి అని అంటుంది. ఏమైంది నాన్నకేమైంది, నాన్న బాగానే ఉన్నారు కదా అనగానే మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అనగానే మీనా ఏమైంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు బాలు. త్వరగా మనం అంతకు ముందు జాయిన్ చేసిన హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, మావయ్య గారికి ఊపిరి అందటం లేదు అని చెప్పి ఇక గబగబా ఫోన్ కట్ చేసి హాస్పిటల్కి తీసుకుని వస్తుంది మీనా. ఇక బాలు హుటాహుటిన మీనా చెప్పిన హాస్పిటల్కి వస్తారు. ఇక సత్యమూర్తికి డాక్టర్సు ఇక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ ఇక తనని అబ్జర్వేషన్ చేసి ఇక ఆక్సిజన్ పెట్టి ఇక బయటికి వస్తారు. చూడండి మేడం, కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు, తనకిప్పుడు ఏ ప్రాబ్లము లేదు, కానీ ఇంట్లో ఏదైనా పడని స్ప్రే కానీ అలాగే ఫుడ్ కానీ తిన్నారని అడుగుతారు. ఇక బాలు మీనా వైపు చూస్తూ ఉంటారు.
అంటే మామయ్య ఈరోజు అని చెప్పి అనగానే ఓకే, తనకిప్పుడు ఏమీ ప్రాబ్లం లేదు, అంతకుముందు బైపాస్ సర్జరీ చేశారు కాబట్టి ఇలాంటివన్నీ చేయకూడదు, తనకి రెస్ట్లో ఉంచాలి, అలాగే తనతో చాలా నెమ్మదిగా మాట్లాడాలి, పడని వస్తువులు తనకి పెట్టకూడదు అని డాక్టర్ చెప్తూ ఉంటే మా నాన్నకి ప్రాబ్లం లేదు కదా డాక్టర్ అని అంటూ ఉంటారు. ఇక బాలు ప్రాబ్లం ఏమీ లేదు, తను ఇప్పుడు బాగానే ఉన్నారు, డిశ్చార్జ్ చేస్తాను, అలాగే బిల్ అనేది ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యింది, కట్టేసేయండి అనగానే ఏంటి పదిహేను వేలా అని అంటారు. అవునండి, వచ్చి మామయ్య గారికి అన్ని పరీక్షలు చేశారు, మామయ్య గారు ఇప్పుడు బాగానే ఉన్నారు అని చెప్పి అంటుంది మీనా. మీనా నిజంగా కరెక్ట్కి నాన్నకి తీసుకొచ్చావు, నాన్న పరిస్థితి తలుచుకుంటే భయం వేసింది, నేను ఎలాగో ఒకలాగా బిల్ అనేది పే చేస్తాను అనగానే మీ దగ్గర డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అంటుంది మీనా. అంటే మీనా అనగానే ఇంతలో ఇక మీనా తమ్ముడు శివ లోపలికి వస్తారు. అక్క బావా మీరేంటి హాస్పిటల్లో, ఏమైంది అనగానే బాల్ శివ మామయ్య గారికి అప్పటికప్పుడు ఊపిరి అందలేదు, హాస్పిటల్కి తీసుకొచ్చాము, బిల్లు పదిహేను వేలు అయ్యింది అనగానే ఓ అక్క నేను ఇస్తాలే అనగానే ఏరా నువ్వేంటి ఇస్తున్నావు, నువ్వు చదువుకుంటున్నావు కదా అని చెప్పి అంటారు బాలు. బావా చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, అక్కకి చెప్పాను, చూడు బావా చదువు ఒక్కటే కాదు పార్ట్ టైం జాబ్ చేసి డబ్బులు సంపాదించుకోవచ్చు, అలాంటివే ఈ డబ్బులు, ఇదిగో పదిహేను వేలు కావాలంటే నాకు తిరిగి ఇచ్చే బావా అనగానే ఒరే నువ్వు చెప్తున్నది నిజమే కదా అని అంటారు బాలు. బావా నేను చదువుకుంటున్నాను, జాబ్ వచ్చేదాకా చదువుకుంటూ ఇలా పార్ట్ టైం జాబ్స్ అందరూ చేస్తున్నారు, నేను తప్పు చేస్తున్నట్టు అంటారేంటి, చూడక్క బావ నిన్న పెళ్లి చేసుకొని ఈరోజేమో బామ్మర్దిని కొట్టబోతున్నాడు అనగానే ఏమండి వాడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు అంటున్నారు కదా, ఇంకెందుకు తీసుకొని వాడి డబ్బులు వాడికి ఇచ్చేయండి అని అంటుంది మీనా. సర్లే అని చెప్పి ఇక హాస్పిటల్ బిల్ పే చేసి సత్యమూర్తిని ఇంటికి తీసుకొస్తారు బాలు మీనా. ఇది ఇలా ఉండగా శృతి కిందికి వస్తుంది. మీనా మీనా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎక్కడ మీనా లేకపోవడంతో ఇంతలో రవి వస్తాడు. ఏమైంది శృతి, వదినా ఎవరు లేరేంటి అనగానే అదే నేను చూస్తున్నాను అని చెప్పి అంటుంది. సరే ఈరోజు నీకు లీవ్ కదా, నేను త్వరగా వచ్చేసాను, అలా బయటికి వెళ్ళి వద్దాం పదా అని చెప్పి రవి శృతిని తీసుకుని బయటికి వస్తారు. ఇక శృతి డోర్ అనేది వేసేసి ఇక ఇద్దరూ బయటికి వచ్చి పానీపూరి అవన్నీ తింటూ ఉంటారు. ఇటువైపు ప్రభావతి మీనాక్షి దగ్గర నుండి ఇంటికి వస్తుంది. ఇంటికి డోరు కూడా వెయ్యకపోవడంతో మీనా మీనా అని అరుస్తూ ఉంటుంది. ఎక్కడా ఎవరూ లేకపోవడంతో ఇదేంటి ఇల్లంతా వదిలేసి పూల కొట్టు దగ్గర ఉందనుకుంటే బయట కూడా లేదు కదా, ఏమండి అని పిలుస్తుంది. ఎవ్వరూ కరెక్ట్గా పలకకపోయేసరికి ఇక ఫోన్ చూసుకుంటుంది. మీనా నాకెందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసింది, ఎక్కడికో వెళ్ళుంటుంది నాకు తెలియకుండా అని చెప్పి ఇక ప్రభావతి అనుకునేలోపు ఇక కార్లో సత్యమూర్తిని మీనా అలాగే బాలు జాగ్రత్తగా తీసుకుని వస్తూ ఉంటారు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైందండి అని చెప్పి అంటుంది. అత్తయ్య నేను చెప్తాను, గట్టిగా అరవద్దు అని చెప్పి లోపలికి తీసుకుని వస్తారు సత్యాన్ని. ఏమైంది మీకు, ఎందుకు ఇలా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పి అనగానే, అమ్మ లక్ష్యావతి సైలెంట్గా ఉండు, నాన్నకి ఊపిరి అందలేదు, బాగా ఊపిరి పీల్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే మీనా హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అయినా నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే, బాగుందిరా, నేనెక్కడికి వెళ్ళడం ఏంటి, ఆ నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదా, ఏమైందండి అనగానే, ప్రభా కంగారు పడద్దు, బాగానే ఉన్నాను కదా, మీనా బాలు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి తీసుకొచ్చారు, ఇంకా ఎందుకు గట్టిగా మాట్లాడతావు అని అంటారు. అవును, నా అరుపులే వినిపించాయి, ఒక్కరోజు నేను ఇంట్లో లేకపోయేసరికి ఈ మహాతల్లి మీకు భోజనం పెట్టలేకపోయిందా, ఇక మీరేమో భోజనం తినకుండా అలిగి కూర్చొని ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటారా, అసలు మీరెందుకండి వీళ్ళని నమ్ముతారు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య ఎందుకలా నిందలు వేస్తారు, మామయ్య ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చారు, ఇంకా మీరు ఇలా గొంతుతో నోరు పెద్దది చేసుకొని మాట్లాడుతూ ఉంటే ఏం బాగుంటుంది అనగానే, ఆపవే నీ నంగ నాటకాలు, మీ మొగుడు పెళ్ళాలు ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత ఉండనివ్వరు, ఏదో ఒకటి ఎవరి గురించో ఒకరి ఒకరి గురించి మాట్లాడుతూనే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రభావతి ఎందుకు అరుస్తావు అని అంటారు. మీరు ఈ పరిస్థితి చూసి నాకు అరుపు కాకుండా ఏమొస్తుంది, మీరు భోజనం చేశారా అని అంటుంది. తినలేదత్తయ్య అనగానే, ఓ మొగుడు పెళ్ళాలు కోటీశ్వర్లు అవ్వాలని పూలమ్ముకోవడానికి కిరాయి కొట్టుకోవడానికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు ఇప్పుడే కదా వచ్చాము అని చెప్పి అనేలోపు ఇటువైపు మనోజ్ అలాగే రోహిణి అటువైపు శృతి శృ అలాగే రవి ఇంటికి వస్తారు. ఇక జరిగిందంతా తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంకుల్ ఏంటి మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళారా? మీనా కనీసం నాకు చెప్పాలి కదా, నువ్వు ఒక్కదానివే తీసుకువెళ్ళావేంటి అని అంటుంది శృతి. శృతి నిన్ను చాలాసార్లు పిలిచాను, నువ్వు పలకలేదు. అలాగే అందరికీ ఫోన్ చేశాను, అందరూ బిజీగానే ఉన్నారు. ఒక్క మా ఆయనే ఫోన్ లిఫ్ట్ చేశారు. ఆయన లిఫ్ట్ చేయకపోయినా నేనే హాస్పిటల్కి తీసుకువెళ్ళేదాన్ని అనగానే తప్పు చేశావు కదే, అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్ళావు. ఒకవేళ ఆయనకి ఏదైనా జరగరాని జరిగితే నిన్ను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మావతి ఎందుకు మీనాని ఆడిపోసుకుంటున్నావు? ఇంకా నీకు ఇలాగే ఇలాగే మేము లోకుగా దొరుకుతూ ఉంటాము. అసలు జరిగింది ఏంటి అన్నది తెలుసుకోకుండా మీనాని ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను అని అంటారు బాలు. మీనా ఏం జరిగింది అని అంటుంది. ఇక శృతి జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే నేను తెచ్చిన స్ప్రే వల్లే మామయ్య గారికి ఇలాంటి పని జరిగిందా అనగానే అవును అని అంటారు సత్యం. అనుకున్న ఈ డప్పు డప్పమ్మ ఆ పార్లరమ్మ మీ ఇద్దరు ప్రాణాలు తీసేటట్టున్నారు. చూడు అమ్మావతి, వీళ్ళిద్దరినీ కోడలుగా తెచ్చుకున్నావు, నీ తలకి కొరువు పెట్టేలా ఉన్నారు అని అంటారు బాలు. బాలు అని అంటుంది శృతి. ఆపు, ఎందుకంటే స్ప్రే ఎక్కడి నుండో ఆర్డర్ చేసి ఇంట్లో కొడితే హార్ట్ పేషెంట్స్కి అవి పడక ఏమవుతాయో తెలీదా అని అంటారు బాలు. తెలుసుకోవాలని కూడా నాకు లేదు, కనీసం మీనా చెప్పలేదు. అలాగే ఇంట్లో దోమలున్నాయని స్ప్రే చేశాను, అంతేగాని ఇలా అవుతుందని నాకు తెలీదు. నిజంగా అంకుల్ నా పని వల్లే మీరు ఇంతగా జరిగింది అంటే మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను, కానీ ఈ బాలు అన్న మాటలకి నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది శృతి. అవునమ్మా, వీడికి ఏదో ఒకటి మనల్ని ఇబ్బంది పెట్టేలా చేస్తాడు. నిజంగా వీళ్ళిద్దరి దరిద్రం ఇంటికి వదిలిపోతే అందరం ప్రశాంతంగా ఉంటాము అని అంటుంది ప్రభావతి. ప్రభావతి అని గట్టిగా అరుస్తారు సత్యం. నాన్న మీరు అరవద్దు, ఎందుకంటే అమ్మకి మీరు కావాలి కానీ మీ ప్రాణాలు అవసరం లేదు. అమ్మావతి, లక్ష్యావతి, కోట్లావతి మా నాన్నని మనశ్శాంతిగా ఉంచు మహాతల్లి అని అంటారు బాలు. ఇక మీనా వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉంటుంది బాధగా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.